Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం పనులు చేసుకుంటానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా నా వీడియో చివరి వరకు అయితే చూడండి, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి ఉగ్రాని అయితే చేస్తున్నానండి. ఆ తర్వాత ఇంకా చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. నేను ఇంకా నా స్టైల్లో ఏ విధంగా చేస్తానో మీతో అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ అయితే ఇంకా నేను మార్నింగ్ మార్నింగే ఇంకా బియ్యం అయితే కడిగేసి పెట్టుకుంటానండి. ఆ తర్వాత బయట మొత్తం ఊడ్చేసిన తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ రైస్ అయితే స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటానమాట. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ ఏమేం కావాలి, ఈరోజు కర్రీకి ఏం కావాలని చెప్పేసి ముందుగానే అన్ని కూరగాయలు అనేవి ఈ విధంగా వాటర్లో అయితే వేసేసి పెట్టుకుంటానన్నమాట. సో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ అయితే రెడీగా అయితే పెట్టేసుకుంటానండి. పెట్టేసుకొని ఇంకా ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వాటర్లో వేసి పెట్టుకుంటే ఇంకా మనకు కట్ చేసేటప్పుడు కళ్ళ నుంచి వాటర్ అనేది రాదండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా ముందుగానే ఉల్లిపాయలు అనేవి వాటర్లో అయితే వేసి పెట్టుకోవాలన్నమాట. ఇంకా నేను ఆ విధంగానే వేసేసి పెట్టుకొని ఇంకా ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు అయితే మొత్తం చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇంకా నేను వచ్చేసి ఉగ్రానికి అలాగే చిక్కుడుకాయ కర్రీకి రెండింటికి కలిపి ఒకటేసారి మొత్తం అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నానండి. సో నాకు ఉగ్రానికి వచ్చేసి ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. మీకు కారం తక్కువ తింటారు అనుకుంటే ఒక నాలుగైతే తీసేసుకోవచ్చండి పచ్చిమిర్చి. ఇంకా మా ముగ్గురికి సరిపడా చేస్తున్నానండి, నాకు అలాగే మా ఇద్దరు పిల్లలకైతే చేస్తున్నాను అనమాట. ఇంకా మా వారైతే ఉదయాన్నే ఉండరు కదండి, ఇంకా తను వచ్చేవరకు మధ్యాహ్నం అవుతుందన్నమాట. సో తను మాత్రం వచ్చేసి డైరెక్ట్గా లంచ్ అయితే చేస్తాడనమాట. ఇంకా మార్కెట్లో మార్నింగే టీ తాగేసి అయితే వెళ్తారండి. ఇంకా మా పిల్లలకి నాకే కదా అని చెప్పేసి నేనైతే ఒక సిక్స్ అయితే తీసుకున్నాను పచ్చిమిర్చి. అవైతే ఈ విధంగా రెండు ముక్కలు చేసేసుకొని పొడుగా అయితే కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొత్తిమీర కూడా మొత్తం బాగా కడుక్కొని ఆ తర్వాత చిన్నగా అయితే చాప్ చేసి అయితే పెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఫస్ట్ అయితే చిక్కుడుగా కర్రీ అయితే పెడుతున్నానండి. చూడండి, ఒక పక్క ఇంకా స్టవ్ మీద రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మనం బయట మొత్తం ఊడ్చేసి తుడుచుకున్నాం అనుకోండి, ఆ తర్వాత ఇంకా మన బయ బయట పనులు అనేవి ఏవి ఉండవన్నమాట. ఇంకా లోపలికి వచ్చేసి ఇంకా లోపల పనులన్నీ మొత్తం అయితే వంట పనులు అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేశాను అనమాట. చిక్కుడుకాయ వచ్చేసి నేను కుక్కర్లో అయితే చేస్తున్నానండి. ఇందులో ఫస్ట్గా అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇంకా ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసాను అనమాట. వేసేసి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. సో టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసానండి. వేసేసి మొత్తం బాగా అయితే కలుపుతున్నాను అనమాట.
నేనైతే నిన్న వీడియో అయితే అప్లోడ్ చేయాలండి, కాకుంటే నాకు ఇంకా నిన్న టైం అనేది సరిపోలేదనమాట. ఈ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయడము, అలాగే ఇంకా నిన్న మా వారు కూడా త్వరగా ఇంటికైతే వచ్చేసారు. సో ఎవరన్నా ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే అస్సలు కుదరదు కదండి. ఇంకా అందుకే నేను నిన్న పెట్టాల్సిన వీడియో అనేది ఈరోజు అయితే పెడుతున్నానండి లేటుగా, ఏమనుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలండి. చేసుకొని మొత్తం బాగా అయితే కలపాలన్నమాట. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం వేసి బాగా అయితే కలుపుకోవాలన్నమాట. నేనైతే ఇంకా వన్ అండ్ హాఫ్ టమాటా అయితే తీసుకున్నానండి. ఇంకా తర్వాత కొంచెం ఇందులో సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల కూరగాయలు అనేవి త్వరగా అయితే మగ్గిపోతాయండి. ఇంకా అందుకే నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత చూడండి, పక్కన నాకు రైస్ అయితే ఉడికిందనమాట. ఇంకా రైస్ మొత్తం అయితే వంపేసుకున్నాను. వంపేసుకొని ఇంకా మొత్తం ఈ విధంగా పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా అయితే పెట్టు సిమ్లో పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ పెడితే ఇంకా దమ్ముకు పెట్టేస్తే అయిపోతుందండి. ఇంకా తర్వాత నెక్స్ట్ చూడండి, ఇక్కడైతే కుక్కర్లో అయితే మొత్తం కలుపుతున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా చిక్కుడుకాయ ఉంది కదండి, అదైతే వాటర్లో వేసేసుకొని మొత్తం కడిగేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇదైతే నేను నైటే గిల్లేసి అదేవిధంగా మొత్తం ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటానండి. అలా పెట్టుకోవడం వల్ల మనకు మార్నింగ్ టైంలో అయితే చాలా త్వరగా పని అనేది అయిపోతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం కట్ చేసిన చిక్కుడుకాయ ఉంది కదా, అదంతా తీసేసుకొని ఇంకా ఉల్లిపాయ ముక్కల్లో అయితే వేసేస్తున్నానండి. వేసేసి ఆ తర్వాత మొత్తం బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ విధంగా కుక్కర్ మూత రివర్స్ అయితే పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలా కొంచెం అయితే బాగా మగ్గాలన్నమాట. చూడండి, మగ్గిన తర్వాత ఎలా కనిపిస్తుందో, గ్రీన్గా చాలా సూపర్గా కనిపిస్తుంది కదండి. ఇంకా ఈ విధంగా అయిన తర్వాత ఇందులో వచ్చేసి ఇంకా ఎంత కారం తింటారో మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోవాలండి. సో నేను వచ్చేసి ఒక ఫోర్ స్పూన్స్ కారం అయితే వేసాను. వేసేసి మొత్తం బాగా అయితే కలుపుకుంటానండి. నాకు అలవాటు అనమాట. ఇంకా ఈ విధంగా కారం వేసేసి కలుపుకొని చూస్తాను కారం సరిపోయిందా లేదా అని చెప్పేసి. కలర్ని బట్టి నేనైతే కారం అయితే చూస్తానండి. ఇంకా కొంచెం సరిపోలేదని చెప్పేసి ఇంకా హాఫ్ స్పూన్ అయితే వేసానండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా సాల్ట్, మీకు కారంకి ఎంత సాల్ట్ పడుతుందో అంత అయితే చూసేసి వేసుకోవాలన్నమాట. ఇంకా నేను ఫస్ట్ సాల్ట్ వేసాను కదా, అది కూడా మైండ్లో పెట్టుకొని ఆ తర్వాత ఇంకా నెక్స్ట్ టూ స్పూన్స్ సాల్ట్ అయితే వేసేసానండి. ఇంకా నాకు కరెక్ట్గా అయితే సరిపోతుందన్నమాట. మీకు కావాలనుకుంటే ఇందులో గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ ఎక్కువ వేసుకోవచ్చండి. లేదు మాకు తక్కువ కావాలనుకుంటే తక్కువ కూడా వేసేసుకోవచ్చండి. ఫ్రై లాగా కావాలంటే ఫ్రై లాగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం కొత్తిమీర అలాగే కొంచెం ధనియాల పొడి యాడ్ చేశానండి. చేసేసి మొత్తం బాగా అయితే కలుపుకున్నాను.
ఆ తర్వాత ఇందులో వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. చెప్పాను కదా మీకు ఎంత గ్రేవీ కావాలో అంత అయితే చూసుకొని అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా నేనైతే ఈ విధంగా మొత్తం చిక్కుడుకాయ కొద్దిగా మునిగే వరకు అయితే వాటర్ అయితే యాడ్ చేశాను. చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే మూత అయితే పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఇంకా విజిల్ అయితే పెట్టాలన్నమాట. ఇంకా చూడండి అప్పటి వరకు అయితే నాకు పక్కల రైస్ అయితే అయిపోయింది, అదైతే పక్కల అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టిఫిన్ ఒకటి ఉందన్నమాట చేసేది, ఉగ్రాని. ఇంకా కాబట్టి ఇంకా మా పిల్లలైతే లేచి వాళ్ళైతే బ్రష్ అయితే చేసుకుంటున్నారు. సో ఇంకా అప్పటి వరకు ఇంకా టిఫిన్ అవుతుంది కదా, వాళ్ళు తినే టైంకి మాత్రం ఖచ్చితంగా టిఫిన్ మాత్రం రెడీ చేసి పెడతానండి. వాళ్ళకి వేడివేడిగా తింటారు కదా అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే టైం అయ్యే లోపే చేస్తానన్నమాట. ఇంకా చూడండి ఈ విధంగా ఇంకా బొంగులు అయితే తీసుకున్నానండి. ఇంకా వాటిని అయితే ప్యాకెట్ అనమాట. ఈ ప్యాకెట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అలా ఉంటుందండి. ఇంకా అందులో మాత్రం కొన్ని అయితే తీసుకున్నాను, హాఫ్ తీసుకున్నాను. సో ఇంకా మా ముగ్గురికి అయితే కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి హాఫ్ అయితే తీసుకున్నానండి. అవి మొత్తం వాటర్ వేసేసి మనం ఉగ్రాన్ని చేసుకునే ముందుగానే బొంగులను వాటర్లో వేసేసి బాగా ఈ విధంగా కలుపుకొని ఆ తర్వాత ఆ వాటర్లో బాగా డిప్ చేయాలండి. అలా చేస్తే బొంగులు అనేవి మంచిగా అయితే వస్తాయన్నమాట. సో బొంగులు అనేవి సరిగ్గా వాటర్లో మునగవండి. కాబట్టి నేనైతే వీడియోలో ఏ విధంగా కలుపుతున్నానో మీరు కూడా చూసుకుంటూ అలాగే కలుపుకోవాలండి. అలా కలుపుకున్నట్లయితే అందులో ఉన్న డస్ట్ ఉంటుంది కదండి, ఆ డస్ట్ అంతా వాటర్లోకి వస్తుందన్నమాట. ఆ తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ మొత్తం ఇంకొక వేరే ప్యాన్ ఉంటుంది కదా, అందులోకి అయితే తీసేసుకోవాలండి. సో ఈ బొంగులు వచ్చేసి చాలా మట్టుకు ఇసుకలో వేసి చేస్తారు కదండి, కాబట్టి మొత్తం చాలా డస్ట్ అనేది వస్తుందన్నమాట. చూసి ఒకటికి రెండు సార్లు అయితే బాగా కడుక్కొని ఆ తర్వాత ఇంకా ఈ విధంగా మొత్తం సపరేట్ అయితే చేసుకోవాలండి. సో మనం ముందుగానే ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఉగ్రాన్ని చేసేటప్పుడు చాలా త్వరగా అయిపోతుందన్నమాట. ఇంకా తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇందులో three two and half tablespoons అయితే ఆయిల్ అయితే తీసుకున్నానండి. తర్వాత అందులో కొంచెం జీలకర్ర అలాగే కొద్దిగా ఆవాలు వేసేసుకోవాలండి. మీకు కావాలంటే ఇందులో శనగపప్పు మినపప్పు అది కూడా వేసేసుకోవచ్చండి. ఇంకా శనగపప్పు అయితే అయిపోయిందనమాట నా దగ్గర. సో ఇంకా నేనైతే ఈ విధంగా జీలకర్ర ఆవాలు వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నానండి. వేసుకొని అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా, సో అందులో సగం అయితే ఉంచాను కదా, ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఇంకా ఇది మొత్తం బాగా అయితే కలుపుకోవాలన్నమాట. కానీ స్టార్టింగ్లో మా పిల్లలు ఉగ్రాని అంటే అస్సలు తినేవాళ్ళు కాదండి. ఇప్పుడు ఎందుకో వాళ్ళకి అది చాలా ఫేవరెట్ అయిపోయిందనమాట. అయితే ఇంతకుముందు ఒకసారి నేను చేశాను, చేస్తే వాళ్ళు ఏంది మమ్మీ ఇలా ఉంది అని చెప్పేసి అడిగారు, ఎప్పుడు తినలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదే వాళ్ళ ఫేవరెట్ అయిపోయిందండి. అసలు మా చిన్నోడైతే చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు అనమాట, మమ్మీ ఉగ్రాని చేయవా ఉగ్రాని చేయవా అని చెప్పేసి. ఇంకా నేనే పొడిగించుకుంటూ వచ్చానండి. ఇంకా ఈరోజు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు ఇష్టంగా తింటుంటే చేయాలనిపిస్తుంది కదండి మనకు కూడా. ఇంకా వాళ్ళు తినకుండా ఉంటే అసలు చేయాలనిపించదు. ఇంకా వాళ్ళు మాత్రం అడిగారని చెప్పేసి వాళ్ళ కోసం అయితే చేస్తున్నానండి.
చూడండి, ఇంకా నెక్స్ట్ ఉల్లిపాయ పచ్చిమిర్చి మొత్తం బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇంకా ఆల్రెడీ మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఉగ్రాని, అవైతే వేయాలన్నమాట. సో నేనైతే కొన్ని అయితే వేసేసి మొత్తం బాగా అయితే కలిపాను. ఆ తర్వాత ఇంకా మిగిలిన కొన్ని కూడా వేసానండి. వేసేసి ఆ తర్వాత మొత్తం అయితే బాగా మిక్స్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇందులో ఇంకా సాల్ట్ అనేది వేయలేదు కదా, సో మీరు చూసి సాల్ట్ అయితే వేసుకోవాలండి. నేనైతే one and half spoon salt అయితే వేసాను. ఇంకా తర్వాత నేను కొద్దిగా అయితే యాడ్ చేసుకున్నానండి. సో మీరు చూసి టేస్ట్ చూసి కల్ కలిపిన తర్వాత టేస్ట్ అయితే చూడండి. చూసి మీకు ఓకే అనిపిస్తేనేమో సరిపోతుందండి. లేదు కొంచెం సాల్ట్ తగ్గింది అని చెప్పేసి అనుకుంటేనేమో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. చేసుకొని ఇంకా తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్ ఉంటుంది కదా, సో అది కూడా కొద్దిగా అయితే యాడ్ చేసుకోండి. ఇంకా కావాలంటే మీకు ఇందులో పుట్నాలు ఉంటాయి కదండి, సో పుట్నాల పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవచ్చండి. చాలామంది పప్పుల పొడి అని కూడా అంటారు కదా, సో అదైతే వేసుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే అదేం వేయట్లేదండి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఆ విధంగా మూత పెట్టేసేయాలండి. పెట్టేస్తే ఇంకా సాల్ట్ వేసాం కదా, సో సాల్ట్ అనేది మొత్తం ఇందులో అయితే మగ్గిపోతుంది అనమాట. మగ్గిపోయిన తర్వాత ఇంకా ఉగ్రాని అనేది చాలా సూపర్ సూపర్గా టేస్టీగా అయితే వచ్చిందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మా పిల్లలు మాత్రం ఇంకా టైం అవుతుందండి వాళ్ళకి, ఇంకా వాళ్ళకైతే వాటర్ అయితే పెట్టేశాను, స్నానాలకైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా చూడండి, మీకు చిక్కుడుకాయ కర్రీ కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా కొంచెం థిక్గా గ్రేవీగా ఉండేలాగా అయితే చేసుకోవాలండి. సో ఇది వచ్చేసి చపాతీలకు కానీ, జొన్న రొట్టెలకు కానీ, రైస్లకు కానీ చాలా బాగుంటుందండి. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళకైతే పెట్టేశాను అనమాట ఉగ్రాని, వాళ్ళైతే తింటున్నారు. ఇంకా అప్పటి వరకు ఇంకా వాళ్ళకి టిఫిన్ బాక్స్ పెడదామని చెప్పేసి లంచ్ బాక్సెస్ అయితే రెడీ చేస్తున్నానండి. ఇంకా మా పెద్ద బాబుకి అయితే కలిపేసి అయితే పెడతానండి. ఇంకా మా చిన్నోడికైతే ఇంకా సపరేట్ సపరేట్ ఈ విధంగా అయితే పెడతానమాట. మా పెద్దోడు కలుపుకొని తినరా అని చెప్పేసి చాలాసార్లు చెప్తానండి, కానీ వాడు మాత్రం వద్దు మమ్మీ నువ్వే కలిపేసి పెట్టు తింటాను అని అంటాడనమాట. ఇంకా అదేందో వాడు ఇంకా అలాగే తింటాడండి. ఇంకా ఈ పిల్లలకి అసలు చెప్తే అర్థం కాదనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే పెట్టేశాను, వాళ్ళిద్దరు అయితే తింటున్నారు. ఇంకా ఈ విధంగా మొత్తం టిఫిన్ బాక్స్ అయితే రెడీ అయితే పెడతానండి. సో ఇంకా వీళ్ళ వ్యాన్ మాత్రం ఇంకా ఎయిట్ అవుతుంది అనగా ఫైవ్ మినిట్స్ ముందే అయితే వస్తుందండి ఈ మధ్యలో. ఇంకా వ్యాన్ వచ్చే వరకే అన్నీ రెడీ అయితే చేసి పెట్టాలి కదా. ఇంకా వాటర్ బాటిల్స్లో వాటర్ కూడా మొత్తం నింపేసి అయితే పెట్టానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట. పనులన్నీ చేసేసుకున్నాను, అంట్లు తోమడం, అదే అదేవిధంగా ఇల్లు ఊడవడం అవన్నీ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మధ్యాహ్నం టైంలో అయితే ఇంకా బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. చూడండి, ఇంకా అందుకే నిన్న వీడియో పెట్టలేకపోయాను అనమాట.
మొత్తం వచ్చేసి త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఇంకా తర్వాత వాటికి హెమ్మింగ్ అయితే చేయాలన్నమాట. సో అది వచ్చేసి ఇంకా దాన్ని నెక్స్ట్ డే రోజు అయితే పెట్టుకుంటానండి నేను. నాకు ఇంకా మధ్యాహ్నం టైంలోనే కొంచెం టైం అనేది ఉంటుందండి, కాబట్టి ఇంకా ఆ టైంలోనే స్టిచ్చింగ్ అనేది పెట్టుకుంటానన్నమాట. ఇంకా మార్నింగ్ టైంలో అనేది వాయిస్ ఓవర్ ఇవ్వాలండి. సో టెన్ లెవెన్ కల్లా వాయిస్ ఓవర్ అయితే ఇస్తానన్నమాట. కాబట్టి ఇంకా నిన్న మా వారు త్వరగా వచ్చేసారనమాట. తను నైన్ అలా వచ్చేసాడండి. సో దానికోసమని ఇంకా నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వలేదు. కాబట్టి ఇంకా నిన్నటి వీడియో అయితే ఈరోజు పెట్టాల్సి వస్తుందండి. ఇంకా మా ఇంటి దగ్గర మార్కెట్ అయితే జరిగిందండి. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇంకా కూరగాయలు అయితే తెచ్చానమాట. సో ఇది వచ్చేసి దాని ముందు రోజు అనమాట. అందుకే ఇంకా సేమ్ డ్రెస్ ఉందండి. ఇంకా ముందు రోజు ఇంకా సంత రోజే ఇంకా కూరగాయలు తీసుకురావాల్సి వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే షూట్ చేసి అయితే పెట్టానండి నేను. ఇంకా చూడండి మొత్తం ఫ్రిడ్జ్లో అయితే ఈ విధంగా మొత్తం తీసేసుకొని బాక్స్ ఉంటుంది కదా కూరగాయలు పెట్టుకోవడానికి, సో ఆ బాక్స్లో అయితే మొత్తం నీట్గా అయితే చేసేసుకుంటానండి. చేసుకున్న తర్వాత ఇంకా చూడండి నేనైతే ఇంకా కూరగాయలకైతే నేను వెళ్ళలేదండి. సో ఇంకా మా వారు మా చిన్నోడు ఇద్దరు కలిసి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చారండి. ఇంకా నాకు ఇంట్లో పని ఉందని చెప్పేసి వాళ్ళైతే వెళ్ళిపోయారనమాట. ఇంకా ఈ స్టిచ్చింగ్ పని, ఈ వీడియోస్ పని, ఇంట్లో పనులు ఇవన్నీ చేసుకునే వరకు చాలా టైం అయితే అయిపోతుందండి. అసలు టైం అనేది సరిపోవట్లేదన్నమాట. ఇంకా ఏం చేస్తామండి, ఇంకా అందుకే ఇంకా మా వారు మాత్రం చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటాడండి నాకు. ఇంకా తను మా బాబు అయితే వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఇంకా చూడండి టమాటాలు వచ్చేసి కేజీ ట్వంటీ రూపీస్ అలా ఉందండి. ఇంకా మిగిలిన మొత్తం అయితే ఫార్టీ రూపీస్ అలా ఉందన్నమాట కేజీ వచ్చేసి. ఇంకా కింద బాక్స్లో అయితే మొత్తం కూరగాయలు అయితే పెట్టేశాను. ఇంకా కవర్లతోటే ఇచ్చేస్తారు కదండి, ఇంకా సర్దుకోవడం మాత్రం చాలా ఈజీగా అయిపోతుందన్నమాట. ఇంకా నేను కవర్లతోటే కూరగాయలు అనేవి మొత్తం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత ఇది వచ్చేసి పాలకూర కొత్తిమీర రెండు కలిపి ఒకటే దానిలో అయితే పెట్టేశానండి. ఇంకా నాకు చూడండి మొత్తం ఈ పల్లీలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే బయట పెడితే మొత్తం పురుగు అనేది వచ్చేస్తుందండి. ఇంకా అందుకే ఒక సెల్ఫ్ మొత్తం ఫ్రిడ్జ్లో ఈ సామాన్లకే సరిపోతుందన్నమాట. ఇంకా నా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఇంతటితో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye bye friends.